నమస్తే, welcome to ARK TV. ఏపీలో chicken ధరలు భారీగా పెరిగింది. కోళ్ల ఉత్పత్తి తగ్గడం, పలు జిల్లాల్లో బర్డ్ ఫ్లూ కారణంగా కొన్ని చోట్ల కిలో రేటు 300కు చేరింది. ఎండలు ముదిరితే ధర మరింత పెరిగే అవకాశం ఉందని పౌల్ట్రీ వ్యాపారులు చెబుతున్నారు. గత 2 నెలల్లో సగటున కిలో chicken ధర 180 రూపాయల నుంచి 300కు చేరడంతో మాంసప్రియులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా కోళ్ల ఉత్పత్తి మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చే అవకాశం వరకు ఇదే పరిస్థితి ఉండొచ్చని వ్యాపారులు చెబుతున్నారు. మరోవైపు రాష్ట్రంలో కోడిగుడ్ల ధరలు కూడా భారీగానే ఉన్నాయి. మార్కెట్లో ఒక్కో గుడ్డు 5 రూపాయల పైనే పలుకుతోంది. ఇటీవల మేడారం జాతర కారణంగా కోళ్ల సరఫరా తగ్గిపోయింది. డిమాండ్ పెరగడంతో chicken ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కిలో లైవ్ కోడి ధర కూడా 180 వరకు చేరుకుంది. గత 4 రోజులుగా సాధారణ అమ్మకాలతో పోలిస్తే chicken అమ్మకాలు 40% పడిపోయాయి. తెలంగాణలో కోడి మాంసం రేట్లు పెరుగుతున్నాయి. అయితే గ్రేటర్ హైదరాబాద్లో సిల్క్ ప్లస్ chicken ధర 280 రూపాయల నుంచి 300 వరకు ఉంది. హైదరాబాద్లో సగటున ప్రతిరోజు 12,000 టన్నుల chicken అమ్మకాలు జరుగుతాయి. గత ఆదివారం హోల్సేల్ రిటైల్ కలిపి కేవలం 6,000 టన్నుల విక్రయాలు మాత్రమే జరిగాయి. అయితే ఎండాకాలం ముగిసిన తర్వాత chicken ధరలు మళ్లీ అందుబాటులోకి వస్తాయని వ్యాపారులు చెప్తున్నారు. పండుగ సీజన్లో సిటీలో రోజుకు 15,000 నుంచి 16,000 టన్నులు అమ్ముతుంటారు. తాజాగా ధరలు పెరుగుదలతో విక్రయాలు తగ్గుముఖం పట్టాయి. chicken ధరలు అధికంగా ఉండటంతో మాంసం ప్రియులు చేపల వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం తర్వాత మొదలు కావాల్సిన ఎండలు ఈసారి ఫిబ్రవరి 2వ వారం నుంచే ప్రారంభమయ్యాయి. దీంతో వేడికి కోళ్లన్నీ చనిపోతున్నాయి. పెరిగిన ఎండలతో పాటు మేడారం మహాజాతర నేపథ్యంలో కోళ్ల దిగుమతిపై తీవ్ర ప్రభావం చూపింది. అయితే ఉత్పత్తి తగ్గడం, డిమాండ్ పెరగడంతో ధరలు పెరిగినట్లు వ్యాపారులు చెబుతున్నారు.